నెల్లూరు నగరం స్టోన్ హౌస్పేటలో వెలసి ఉన్న శ్రీ కన్యకాపరమేశ్వరి ఆలయంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఏడో రోజు ఆదివారం కన్యకాపరమేశ్వరి అమ్మవారు శ్రీ ధనలక్ష్మి అమ్మవారి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మూలవర్లకు తామరపూలతో ప్రత్యేకంగా అలంకరించారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు పర్యవేక్షించారు.
జై వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ నవరాత్రుల్లో భాగంగా ఏడవ రోజు ఈరోజు ధనలక్ష్మి అలంకారము, మూలవర్లకి తామర పూలతో అలంకారం జరిగింది. ఈరోజు చాలా బ్రహ్మాండంగా ఉంది ఈ యొక్క అలంకారము. అట్లాగే దీనికి ఉభయకర్తలుగా హనుమాల శెట్టి హరగోపాల్ వారి కుటుంబ సభ్యులు మరియు పెసల నాగేశ్వరరావు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. అట్లాగే రేపు సరస్వతి అలంకారము, మూలవర్లకు పుస్తకాలకు పెన్నులతోటి అలంకారం జరుగుతుంది. దానికి ఉభయకర్తలుగా మన మునగా వెంకటేశ్వర్లు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. కావున భక్తులందరూ అమ్మవారిని దర్శించుకోవడానికి విరివిగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అందరికీ కూడా మీ ద్వారా మనవి చేస్తున్నాము. జై వాసవి.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్పేట, నెల్లూరు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ ఒకటవ తేదీ మహర్నవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి సెమిపూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవము. అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవము, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.